నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ సంచలన నిర్ణయం, భారీ షాక్లో చంద్రబాబు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను ఎంపిక చేశారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్సీపీ నేతలతో అధినేత వైఎస్ జగన్ సమావేశం అయ్యారు. అభ్యర్థి ఎంపికపై నేతల నుంచి అభిప్రాయాలను తీసుకున్నారు. అందరి నుంచి సూచనలు తీసుకున్న తర్వాత మాజీ మంత్రి బొత్స పేరును వైఎస్ జగన్ ప్రకటించారు. వైఎస్ఆర్సీపీ నుంచి పలువురు నేతలు ఎమ్మెల్సీ టికెట్ ఆశించారు. మాజీ మంత్రులు బూడి ముత్యాల నాయుడు, గుడివాడ అమర్నాథ్, మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ, కోలా గురువులు పేర్లు కూడా వినిపించాయి. కానీ అధినేత జగన్ మాత్రం బొత్స వైపు మొగ్గు చూపారు. విశాఖపట్నం స్థానిక సంస్థల కోటాలో 2021 డిసెంబర్లోని రెండు ఎమ్మెల్సీ పదవుల ఎన్నికలు జరిగిన సంగతి తెలిసిందే. వైఎస్ఆర్సీపీ నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్, వరుదు కళ్యాణి ఎమ్మెల్సీలుగా విజయం సాధించారు. వీరిలోని వంశీకృష్ణ గత ఏడాది నవంబర్లోని వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. జనసేన పార్టీ కండువా కప్పుకున్నారు. దీంతో వైఎస్ఆర్సీపీ ఫిర్యాదుతోని శాసనమండలి చైర్మన్ వంశీకృష్ణ శ్రీనివాస్కు ఎమ్మెల్సీ పదవికి దీంతో ఉప ఎన్నిక అనివార్యం కాగా ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. విశాఖపట్నం ఎమ్మెల్సీల ఉప ఎన్నికలకు ఆగస్టు 6వ నోటిఫికేషన్ విడుదల కానుంది. ఆ రోజు నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. ఆగస్టు 13వ తేదీన నామినేషన్ల స్వీకరణ గడువు ఉంది. ఆగస్టు 16 ఉపసంహరణకు గడువు నిర్ణయించారు. అనంతరం ఆగస్టు 30న ఉదయం 8 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. సెప్టెంబర్ 3న ఓట్ల లెక్కింపు పూర్తి చేస్తారు. సెప్టెంబర్ 6తో ఎన్నికల ప్రక్రియ ముగుస్తుంది. ఎన్నికల షెడ్యూల్ రావడంతోనే కోడ్ కూడా అమలులోకి వచ్చింది. ఉమ్మడి జిల్లాల్లోని ఎలాంటి ప్రారంభోత్సవాలు మంత్రుల అధికారిక సమక్షంలో నిర్వహించకూడదు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఎమ్మెల్సీలు ఎన్నికల్లోని ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఇక టీడీపీ అభ్యర్థిని ప్రకటించవలసి ఉంది. ఆ పార్టీ నుంచి గండి బాబ్జీ రేసులో ఉన్నారు.